Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అందరికీ ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీకు షేర్ చేస్తున్నానండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు రోజు చేసుకునే పనుల్లో చాలా ఉపయోగంగా కూడా ఉంటాయి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారు. టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ అండి, మనము అల్లం దంచుకుంటూ ఉంటాం కదా చిన్న రోలు, దాంట్లో ఒక నాలుగు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క ముక్క, తర్వాత ఒక బిర్యానీ ఆకు ఇలా తుంచి వేసుకోవాలి. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను కూడా ఇలా వేసుకొని ఇదంతా కూడా ఇలా కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. తర్వాత ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత బౌల్లో ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న మసాలా మిశ్రమం అంతా ఉంది కదా, ఇదంతా కూడా మొత్తం ఇలా కొంచెం పిసుగుతూ ఉంటే చేతితోటి మనకి అలా దినుసుల్లో ఉండేటటువంటి ఘాటంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా మనము ఇలా టీ జాలీతో ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ వాటర్ని మనము ఒక స్ప్రే బాటిల్లో పోసుకోవాలండి. స్ప్రే బాటిల్ కనుక అందుబాటులో లేకపోతే చిన్న వాటర్ బాటిల్ ఉంటాయి కదా, ఖాళీ అయిపోయినాయి, వాటి పై క్యాప్న మనము హోల్స్ పెట్టుకొని ఇలా వాటర్ చల్లే స్ప్రేయర్ లాగా కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్ని మనము పొయ్యిగట్టు మీద, ఇంకా సింకులోను, ఇంకా మనకి స్టవ్ దగ్గర, ముఖ్యంగా వంట చేసిన తర్వాత మనము స్టవ్ అంతా నీట్గా తుడుచుకుంటాం కదా, రాత్రిపూట ఇలా మనం మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత దాన్ని మనము కిచెన్లో ఇలా స్ప్రే చేసుకుంటే మనకి బల్లులు, బొద్దింకలు, చిన్న చిన్న నుసి పురుగులు అలాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా రాత్రి వేళల్లో ఎక్కువగా బొద్దింకలు అనేవి ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కాబట్టి మనం ఇలా తయారు చేసుకున్నాం కదా ఈ వాటర్ని మనం స్టవ్ మీద, ఇంకా పొయ్యిగట్టు మీద, సింక్లోనూ ఇలా కనుక స్ప్రే చేసి ఉంచామనుకోండి మనకి బొద్దింకలు అనేవి పూర్తిగా తగ్గిపోతాయి. కాకుండా కిచెన్లో బ్యాక్టీరియా కూడా వృద్ధి కాకుండా ఉంటుంది. కిచెన్ కూడా హైజీనిక్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక బౌల్ తీసుకోవాలి. దాంట్లో గ్లాసు వాటర్ పోసుకోవాలి. తర్వాత అందులో పది నుంచి పదిహేను వరకు ఇలా లవంగాలు వేసుకొని ఒక గంట పాటు వాటిని ఇలా నాననివ్వాలండి. ఇలా నాననిచ్చినట్లయితే మనకి వాటర్ అంతా కూడా ఇప్పుడు కలర్ చేంజ్ అవుతుందండి. తర్వాత ఇప్పుడు ఆ లవంగాలు తీసేసి తర్వాత దాంట్లో మనకి డెటాల్ ఉంటుంది కదా, ఒక మూత డెటాల్ కలుపుకోవాలి. అదే వాటర్లో మనకి టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్పేస్ట్ కూడా ఇలా కొద్దిగా వేసుకుని ఆ వాటర్లో కూడా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. తర్వాత మనకి కుకింగ్ సోడా ఉంటుంది కదా, ఆ కుకింగ్ సోడా కూడా రెండు స్పూన్ల వరకు వేసుకుని ఆ వాటర్లో ఇలా మొత్తం అంతా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇందులోనే మనకి వెనిగర్ ఉంటుంది కదా, ఆ వెనిగర్ కూడా ఒక మూత వెనిగర్ వేసుకోవాలి. ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు మనకి వెనిగర్ వేసుకున్నప్పుడు ఇలాగ కొంచెం నురగలాగా వస్తుందండి. తర్వాత దాన్ని వేరొక బౌల్లోకి తీసుకుని ఇలా ఒక స్ప్రే బాటిల్లోకి పోసుకోవాలి. ఇలా స్ప్రే బాటిల్ కనుక అందుబాటులో లేకపోతే మనకి వాటర్ బాటిల్ ఉంటుంది కదండి, ఖాళీ అయిపోయిన దాన్ని ఒక దాన్ని తీసుకుని దాని క్యాప్కి హోల్స్ పెట్టుకుని ఇలా మనం స్ప్రే బాటిల్ లాగా కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇలా స్ప్రే బాటిల్ పోసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇది ఎందుకు ఉపయోగిస్తామో చెప్తానండి. చాలామంది ఇళ్లలో బొద్దింకలనే ఉండి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. ఈ బొద్దింకలకి ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినా కూడా బొద్దింకలు అనేవి పూర్తిగా పోకుండా మనకి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇవి పోయినట్టే పోతాయి కానీ మళ్ళీ అవి వస్తూనే ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నాం కదండి, ఈ వాటర్ని కనుక మనకి ఎక్కడైతే బొద్దింకలు వస్తున్నాయో ఆ ప్లేస్లో కనుక ఇలా స్ప్రే చేసామనుకోండి, మనకి బొద్దింకల బెడద అనేది పూర్తిగా తగ్గుతుందండి. తయారు చేసుకున్నాం కదా ఈ వాటర్ సొల్యూషన్ అనేది బొద్దింకలకి మంచి మందులాగా పనిచేస్తుందండి. ఇందులో ఉండేటటువంటి ఘాట్ అనేది బొద్దింకలకు అస్సలు నచ్చదు కాబట్టి బొద్దింకలు అనేవి దూరంగా పారిపోతాయి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఒక గ్లాసులో ఇలాగా వాటర్ తీసుకోవాలండి. దాంట్లో ఇలా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత అందులో ఒక నిమ్మ చెక్కను ఇలా రసంతో సహా పిండాలండి. తర్వాత దాంట్లోనే మనకి తేనె ఉంటుంది కదా, తేనె కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇలా వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న అల్లం ముక్కనిలాగా దంచి మనం దాన్ని కూడా అందులో వేసుకోవాలండి. ఒక గ్లాస్ మీద మూత పెట్టేసి ఒక గంట పాటు అలాగే ఉంచేయాలండి. తర్వాత ఇప్పుడు ఇది మనము తాగినట్లయితే మనకి వర్షాకాలంలో చాలా మందికి దగ్గు, జలుబు, ఇంకా గొంతు నొప్పి, గొంతులో కఫము, తర్వాత గొంతు పట్టేయడం లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అలాంటి వాటన్నిటికీ ఈ కషాయం అనేది బాగా పనిచేస్తుందండి. కషాయం తీసుకోవటం వల్ల వర్షాకాలంలో వచ్చేటటువంటి దగ్గు, జలుబు, ఇంకా గొంతు నొప్పి అలాంటివన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయి. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము దోశలు వేసుకున్న తర్వాత దోశల పిండి గిన్నెలో ఎంతో కొంత పిండి అనేది అడుగు నిండిపోతుంది కదా, అలాంటప్పుడు ఆ గిన్నెని మనము కడిగి పారపోసేస్తూ ఉంటాము. ఆ నీళ్ళన్నీ కూడా ఇలా కడిగిన తర్వాత పారపోయకుండా మనము ఈ వాటర్ని కనుక మొక్కల్లో పోసామనుకోండి, మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయి. ఇదే వాటర్ని మనము గులాబీ చెట్టులో కనుక పోసినట్లయితే గులాబీ పూలు అనేవి బాగా పూస్తాయి. తర్వాత మొక్కలకి ఇది మంచి ఫెర్టిలైజర్ లాగా పనిచేస్తుందండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఒక గ్లాస్ నిండా ఇలా వాటర్ తీసుకోవాలి. తర్వాత అందులో కొద్దిగా మనము నెయ్యి ఉంటుంది కదా, నెయ్యి ఒక స్పూన్ వరకు ఇలా వేసుకోవాలండి. ఈ నెయ్యి అనేది మనం ఇలా వాటర్లో కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే చాలామంది ఉదయాన్నే జిమ్కు వెళ్ళడము, ఎక్సర్సైజ్లు చేయడము, డైట్ ఫాలో అవ్వడము చేస్తున్నారు కదా ఇప్పుడు. అలాంటప్పుడు రోజు కూడా డైట్ చేయడం వల్ల చాలామందికి నీరసంగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ఒక గ్లాస్ వాటర్లో నెయ్యి కలిపి తీసుకున్నట్లయితే ఒంట్లో ఉన్నటువంటి నీరసం అనేది తగ్గుతుంది, రోజంతా కూడా ఉత్సాహంగా ఉంటారు. నెయ్యి అనేది రోజు కూడా ఒక స్పూన్ తీసుకోవచ్చని డాక్టర్లు చెప్తున్నారు కదా, ఇలా ఒక స్పూను నెయ్యి కనుక తీసుకున్నట్లయితే రోజంతా ఉత్సాహంగా ఉంటారు, నీరసం లేకుండా కూడా ఉంటుంది, అంతా ఫ్రెష్గా కూడా అనిపిస్తుంది. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా ఒక ఖాళీ అయిపోయినటువంటి కూల్ డ్రింక్ బాటిల్ కానీ వాటర్ బాటిల్ కానీ ఒక దాన్ని తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చాకుని వేడి చేసి బాటిల్కి పై భాగంలో ఇలా కట్ చేసుకోవాలండి. తర్వాత ఆ బాటిల్కి లోపలి భాగం వరకు ఇలా ఒక రెండు ఇంచుల వరకు ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆ పీసుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్దిగా వెనక్కి వంచుకొని మిగిలిన అడ్డం భాగం ఉంది చూడండి, ఆ భాగాన్ని ఇలా కత్తెరతో కట్ చేసి తీసేయాలండి. తర్వాత మనకి అలా కట్ చేయగా మిగిలినటువంటి ఇప్పుడు మనకి బాటిల్ పార్ట్ ఉంది కదండి, దానికి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక చాకును కానీ లేదంటే ఇలా ఒక రాడ్డును కానీ వేడి చేసి ఒక హోల్ని పెట్టుకోవాలండి. ఇది మనం వాష్ బేసిన్ దగ్గర ఇలా ఒక మేకు కనుక దీన్ని తగిలించుకున్నట్లయితే దీంట్లో మనం టూత్ బ్రష్లు వేసుకోవచ్చండి. లేదంటే మనము దీంట్లో ఫ్లవర్ వాజెస్ ఏవైనా సరే పెట్టుకొని మనకు నచ్చిన ప్లేస్లో మనం అరేంజ్ చేసుకోవచ్చు. చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా పండిపోయినటువంటి అరటిపళ్ళు అనేవి మనం తినకుండా వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి అరటిపండుతో ఇలా ట్రై చేసి చూడండి. ఒక ఇలా ఒక అరటిపండు తీసుకోవాలి. తర్వాత పైన ఉన్నటువంటి తొక్క వలిచేసి ఇలా లోపల భాగము ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అరటిపండుని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత అందులో చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత ఇదంతా ఒకసారి ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఇలాగా ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు తేనె కలుపుకోవాలండి. ఇక్కడ తేనె కలిపినటువంటి వీడియో క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే మనలో చాలామందికి లోకి వెళ్ళినప్పుడు ఫేస్ అంతా కూడా నల్లగా అయిపోతుంది, ట్యాన్ పట్టేస్తుంది కదా. అంతేకాకుండా చాలామందికి మొటిమలు వచ్చేసి ఆ ప్లేస్లో అవి తగ్గిన తర్వాత మచ్చల్లాగా ఏర్పడతాయి. మనము ఇలా తయారు చేసుకున్నాం కదా, ఈ అరటిపండు మిశ్రమం అనేది మనము ఫేస్కి అప్లై చేసి తర్వాత ఇలాగా ఒక పది నిమిషాల పాటు స్మూత్గా ఫేస్ మీద కనుక రుద్దినట్లయితే ఫేస్ మీద ఉన్నటువంటి నల్లటి మచ్చలు వలయాలని మనము ఇలా ఫేస్కి ఈ మిశ్రమం అప్లై చేసి ఒక పది నిమిషాల పాటు ఇలాగా చేతి వేళ్ళతో మృదువుగా రుద్దుతున్నట్లయితే మనకి ఫేస్ మీద ఉండేటటువంటి ట్యాన్ అంతా కూడా పూర్తిగా పోతుందండి. మనకి స్కిన్ మంచి కాంతివంతంగా షైనింగ్గా మృదువుగా ఉంటుంది. మాస్క్ను ఒక అరగంట ఉంచుకుని తర్వాత మామూలుగా వాటర్తో క్లీన్ చేసుకోవాలండి. ఇలా వారానికి రెండు సార్లు కనుక అప్లై చేసినట్లయితే స్కిన్ అనేది మంచి బ్రైట్నెస్గా ఉంటుంది, కాంతివంతంగా ఉంటుంది. తర్వాత తేడా అనేది మీరే గమనిస్తారండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా ఒక పెద్ద వాటర్ బాటిల్ కానీ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్ కానీ ఖాళీ అయిపోయింది దాన్ని ఒక దాన్ని తీసుకోవాలండి. తర్వాత దాని మీద పైన ఉన్నటువంటి లేబుల్ తీసేయాలి. లేబుల్ తీసేస్తే మనకి బాటిల్ అనేది క్లియర్గా ఉంటుంది. తర్వాత చాకును వేడి చేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనకి బాటిల్ పై భాగం ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాటిల్కి కింది పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్కి మనం ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మార్కర్ పెన్నుతోటి ఇలా ఒక రెండించుల వరకు ఇలా ఆ మధ్య భాగంలో ఇలాగా మార్కింగ్ చేసుకోవాలండి. దీనికి ఆపోజిట్లో సేమ్ బాటిల్ మీద ఇలాగే మార్కింగ్ చేసుకోవాలి. రెండు ఇలా మార్కింగ్ చేసుకున్నటువంటి రెండింటిని కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాటిల్ లోపల భాగం వరకు ఇలా కట్ చేసుకోవాలి. కత్తితో కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత చాకును వేడి చేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాటిల్కి ఒకవైపున మాత్రమే మనం ఇలా నిలువుగా కట్ చేసుకున్నాం చూడండి. చేసిన కింది భాగాన ఇలా రెండింటికి కూడా చాకుతోటి ఇలా కొంచెం కటింగ్ లాగా ఇచ్చుకోవాలండి. బాటిల్ మనకి ఇప్పుడు ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇది మనం ఎందుకు ఉపయోగిస్తామంటే ఇప్పుడు చాలామంది యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నారు కదా, అంతేకాకుండా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కూడా చేయడానికి మనకి ట్రైపాడ్ అనేది ఒక్కొక్కసారి చాలామంది దగ్గర అందుబాటులో ఉండదు కదండి. అలాంటప్పుడు ఇలా బాటిల్తో మనము ట్రైపాడ్ లాగా వీడియోస్ తీసుకోవచ్చండి. ఇలా బాటిల్ని కట్ చేసుకున్నాం చూడండి. కట్ చేసుకున్న తర్వాత ఇలాగా ఈ పార్ట్ అనేది మనకి ఇలా సైడ్కి కొంచెము బెండ్ చేస్తే ఇలా బెండ్ అవుతుందండి. ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇందులో ఇప్పుడు మనము లోపల భాగంలో ఇలా మందపాటి నాప్కిన్ ఇలా మనం మడిచి పెట్టుకుని లోపలికి ఇలాగా ఇన్సర్ట్ చేసుకోవాలండి. బాటిల్ లోపలికి పెట్టుకున్న తర్వాత దాంట్లో ఇప్పుడు మనం ఇలాగా అడ్డంగా మనము ఫోన్ అరేంజ్ చేసుకోవాలి. అరేంజ్ చేసుకున్న తర్వాత ఇది ఇప్పుడు మనం ట్రైపాడ్ లాగా పట్టుకోవచ్చండి. ఇది చూడండి, ఇలా పట్టుకుని మనము ఎక్కడైతే వీడియోస్ తీసుకోవాలనుకుంటున్నామో బ్యాక్ కెమెరాతో ఇలా వీడియోస్ అనేవి తీసుకోవచ్చండి. ఇలా మనకి ట్రైపాడ్ అనేది అందుబాటులో లేకపోతే ఎక్కువసేపు ఫోన్ అనేది పట్టుకుని వీడియోస్ తీయటం కష్టం కాబట్టి ఇలా మనము ఆల్టర్నేట్గా ఇలా బాటిల్ని అరేంజ్ చేసుకుని వీడియోస్ తీసుకోవచ్చండి. ఇక్కడ నేను ఫోన్ని నిలువుగా పెట్టుకుని వంటకు సంబంధించినటువంటి వీడియో అనేది షూట్ చేస్తున్నాను చూడండి. ఇలాగే మనకి మనకి ఎలా కావాలంటే అలాగా వీడియోస్ తీసుకోవడానికి ఇలా బాటిల్తో మనం ట్రైపాడ్ లాగా ఉపయోగించుకోవచ్చండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోనే టిప్స్. ఈ టిప్స్ మీకు నచ్చాయనుకుంటున్నానండి. Thank you for watching this video.